జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మా ప్రీతమ నేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు పీడ విరగడై ఏడాది అనే కార్యక్రమం ప్రజలందరూ కూడా ఒక సంక్రాంతి ఉదయం జరుపుకుంటూ, దీపావళి రాత్రి జరుపుకుంటూ ఒక పండగ వాతావరణంలో అందరూ సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. దానికి కారణం గత ప్రభుత్వం ఆచరించిన నిరంకుశత్వం. ఏదైతే రోడ్లు మరియు మౌలిక వసతులన్నింటినీ పక్కన పెట్టి కేవలం బటన్లు మాత్రమే నొక్కుతూ డబ్బులు విచ్చలవిడిగా అప్పులు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు పట్టించి నాశనం చేసినటువంటి జగన్ రెడ్డి పాలనకి విరుడుగా ఈరోజు ఈ సంవత్సర పాలన సుపరిపాలన అందిస్తూ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మంగళగిరి నియోజకవర్గంలో మనకి వాడవాడల ప్రతి గ్రామంలో కూడా ఇన్ఛార్జ్ Chillapalli Srinivasarao గారి పిలుపు మేరకు అందరూ కూడా పాల్గొని దీపావళి అలాగే ఉదయం సంక్రాంతి ఉత్సవాలు, ముగ్గులు పోటీలు, ముగ్గులు వేసి ఆడవారు కూడా తమ వంతు సంతోషాన్ని వ్యక్తపరిచారు. మౌలిక వసతులు అలాగే గ్రామీణ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో రోడ్లు వేస్తూ పంచాయతీరాజ్ శాఖకే వన్నె తెస్తూ నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా పవన్ కళ్యాణ్ గారి పాలన సాగుతూ ఉంది.